మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
కారణం మా గురువు గారు నంద్యాల వరదరాజు రెడ్డి గారు ఆరోగ్య పరిస్థితి రీత్యా నిన్న ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిందని వాళ్ళ తనయుడు నంద్యాల కొండారెడ్డి ద్వారా మనకు తెలిసినది. ఆయన ఆ అల్లా దువా వల్ల ఆ సర్జరీ కూడా సక్సెస్ అయినదని మేము ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగినది. ఆయన అంత తొందరగా కోలుకొని ప్రజలకు ఎంతో సేవ చేయాల్సింది ఉంది. కాబట్టి అల్లా దవా వల్ల అందరూ ఆయన ఆరోగ్య క్షేమాలు కోరుకుంటూ మేము కూడా ప్రత్యేకంగా ఆ అల్లాని ప్రార్థిస్తూ ఆయన సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రజలకు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రొద్దుటూరులో ప్రముఖ మైనార్టీ నాయకుడు అంజుమన్ రహే ప్రెసిడెంట్ VS ముక్తియార్ గారి కూడా ఇది ఏదో ఆరోగ్యపరంగా హైదరాబాద్ పోయి చికిత్స నిమిత్తం ఉన్నారని తెలిసింది. ఆయన కూడా ఆ దేవుని దయ వల్ల ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పి వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు మా ప్రొద్దుటూరు తరఫున అందరూ అండదండలుగా ఉండాలని చెప్పి ఆయనకు అల్లా దువా వల్ల ఆ ఆరోగ్యం పరంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.